హలో అండి, టైలరింగ్ చేసే వాళ్ళకి క్లాత్ కట్ చేయడానికి మనం Scissors యూజ్ చేస్తాం కదండి. సిజర్ కాకుండా రోటరీ కట్టర్స్ కూడా క్లాత్ కటింగ్ కోసం యూజ్ చేసుకోవచ్చు. రోటరీ కట్టర్స్కి మనం ఇప్పుడు యూజ్ చేస్తున్న టైలరింగ్ సిజర్స్కి తేడా ఏంటనేది చెప్తాను వినండి. Rotary cutters silk, chiffon, georgette అంటే పల్చగా ఉండే బట్ట ఏదైతే ఉంటుందో అలాంటి క్లాత్స్ కట్ చేసుకోవడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇక్కడ పిక్ చూపిస్తున్నాను చూడండి నేను. అది క్లాత్ మీద పెట్టి ఆ బ్లేడ్ని అలా మనం ముందుకు జరుపుకుంటూ వెళ్తే క్లాత్ అనేది కట్ అవుతుంది అనమాట. ఈ బ్లేడ్ అనేది చాలా షార్ప్గా ఉంటుంది. సో కాబట్టి ఆ బ్లేడ్ యూజ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే నార్మల్ సీజర్తో మనం బట్టలు కట్ చేసేటప్పుడు అది ఒక టేబుల్ మీద పెట్టి కట్ చేస్తాం, లేదంటే ఒక ఫ్లోర్ మీద పెట్టి కట్ చేస్తాం. బట్ రోటరీ కట్టర్తో కట్ చేయాలనుకున్నప్పుడు అలా అవ్వదండి. దీనికి సెల్ఫ్ హీలింగ్ మ్యాట్ అని ఉంటుంది. కంపల్సరీ ఆ మ్యాట్ని మనం యూజ్ చేయాలి. అంటే మనకి ఇలాంటి చిన్న చిన్నవి కట్ చేసేటప్పుడు, అంటే పిల్లలకి సంబంధించినవి, లేదంటే బ్లౌజ్ వరకు కూడా ఓకే అండి. కాకపోతే ఇప్పుడు సపోజ్ ఒక డ్రెస్ కట్ చేస్తున్నాం అనుకోండి, మనకు అంత పెద్ద మ్యాట్ కావాలంటే కొనుక్కోవచ్చు, డబ్బులు కూడా ఎక్కువే ఉంటుంది కాస్ట్. ఒకసారి మీరు మ్యాట్ కొనుక్కుంటే కొన్ని సంవత్సరాల పాటు మీకు అది ఉపయోగపడుతుంది. కానీ చిన్న చిన్న మ్యాట్స్ తోటి ప్రతిదీ కట్ చేయాలి అంటే ఈ రోటరీ కట్టర్ తోటి అవ్వదు. అలాగే ఒకసారి బ్లేడ్ షార్ప్నెస్ తగ్గింది అంటే ఆ కట్ అయ్యే లేయర్స్ కూడా కరెక్ట్గా కట్ అవ్వదండి. బ్లేడ్ షార్ప్నెస్ పోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ మనం బ్లేడ్స్ కొనుక్కుంటూ ఉండాలి. ఆ బ్లేడ్స్ కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. అంటే ఇలాంటి రోటరీ కట్టర్స్కి మనం ఎప్పటికప్పుడు పెట్టుబడి పెట్టుకుంటానే ఉండాలన్నమాట. సపోజ్ ఇప్పుడు మనం వాడే సిజర్ ఏదైతే ఉందో అది చాన్నాళ్ళు మనకి కటింగ్ చేసుకోవడానికి ఏ క్లాత్ అవనివ్వండి, అది ఎక్కడైనా ఒక టేబుల్ మీదైనా పెట్టచ్చు, ఎక్కడైనా పెట్టి కట్ చేసుకోవచ్చు. ఒకవేళ షార్ప్నెస్ పోతే ఒక 20 రూపాయలు పెట్టి మనం ఆ షార్ప్ చేసే వాళ్ళతో షార్ప్ పెట్టించుకుంటే సరిపోతుంది కదా. సో rotary cutter బెస్టా సిజర్ బెస్టా అంటే నేనైతే సిజరే బెస్ట్ అని చెప్తానండి. ఆల్ టైమ్ బెస్ట్ అని చెప్తాను. మీకు ఇది కావాలి, ఉపయోగపడుతుంది అని అనుకుంటే గనక కొనుక్కోండి. చిన్నపిల్లలవి ఏమైనా కట్ చేసుకోవడానికి బాగుంటుంది. But compulsory self healing mat వేసుకుని, అక్కడ గ్రీన్ మ్యాట్ ఉంది కదా, ఆ గ్రీన్ మ్యాట్ వేసుకుని మనం క్లాత్ అనేది దీని మీద పెట్టి కట్ చేసుకోవాలి. ఫ్లోర్ మీద కానీ టేబుల్ మీద కానీ పెట్టకూడదు. పెడితే బ్లేడ్లు షార్ప్నెస్ పోతుంది, మీకు పనికి రాకుండా పోతుంది. ఓకే అండి, thank you అండి.